Hi friends, welcome back to our channel May smart Varshini Vlogs. ఈరోజు మన ఛానల్లో సాంబార్ ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ సాంబార్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కొంచెం కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా కట్ చేసుకుని పెట్టుకున్న బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, ఆనపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. తర్వాత ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు తీసుకోవాలి. తర్వాత ఈ మాత్రం సైజు చింతపండుని తీసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. తర్వాత శుభ్రంగా కడుక్కున్న పప్పుని ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కళాయి వేసుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మరిగే వరకు ఉంచుకుందాం. ఇలా మరిగిన ఆయిల్లో పోపులను వేసుకొని వేయించుకోవాలి. పోపులు వేగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి వేసుకొని మరోసారి వేయించుకుందాం. తర్వాత ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న కూరగాయలను కూడా వేసుకొని వేయించుకుందాం. బెండకాయలను తర్వాత యాడ్ చేసుకోవాలి. ముందుగా వేయడం వల్ల బెండకాయ త్వరగా మగ్గిపోతుంది. అందువల్ల ముందే వేగిన తర్వాత తర్వాత బెండకాయలను వేసుకొని వేయించుకోవాలి. కాసేపు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకుందాం. ఇప్పుడు బెండకాయలను కూడా వేసుకొని మరోసారి వేయించుకుందాం. మెత్తగా ఉడికించుకున్న పప్పుని ఇందులో కొంచెం పసుపు, టమాటా ఉడికించేటప్పుడు యాడ్ చేశాను. ఇవి మెత్తగా ఇలా కలుపుకొని వేగిన కూరగాయల్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టిన చింతపండు రసాన్ని పప్పులో వేసుకొని కలుపుకోవాలి. సాంబార్లోకి చింతపండు కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. సాంబార్ ఎంత పలుచగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకొని కలుపుకుందాం. తర్వాత రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆచి సాంబార్ మసాలా పౌడర్ని వేసుకోవాలి.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత సాంబార్ని మరిగించుకుందాం. సాంబార్ ప్రిపేర్ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. కొత్తగా మా వీడియోస్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.